అది కాకుండా పొరపాటుగా వా ఆయన జాతకంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఈగో ఇష్యూ, ప్రజెంట్గా కుజుడు చాలా వారియర్ ప్లానెట్, ఆయన నీచపట్టి ఉన్నాడు అనుకోండి, మాట విండి ఇంకా అది మైట్ బి సిక్స్ మంత్స్ తర్వాత బాగుండొచ్చు. జాతకం తెలిస్తే దాంట్లో చూస్తే తెలుస్తుంది మనకి, అరే ఒక సిక్స్ మంత్స్ సైలెంట్ ఉండండి బాస్, వాక్స్థానం ఏముంది, సైలెంట్ ఉండండి, ఇవన్నీ చెప్పచ్చు. ఈ సమస్యలు మన ఇంట్లో సమస్యలు అంటే గ్రహదోషము గృహదోషం మనకి తెలిసి మనం దాన్ని రెక్టిఫై చేసుకుంటే తర్వాత ప్రపంచాన్ని జయించడానికి శక్తి వస్తుంది. అరే మొత్తం తిరిగి వచ్చి యుద్ధం చేసి వచ్చి బయట జాబ్ చేసి వచ్చి వ్యాపారం చేసి వచ్చి కష్టపడి వచ్చి ఇంటికి రాగానే ఇంట్లో ప్రశాంతత ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి. మీకు అర్థమవుతుందా? హ్యాపీనెస్ లేకపోతే దాంట్లో ఆ ఇంట్లో పక్కాగా వాస్తు ప్రాబ్లం ఉంది. మీ పైసలు పెట్టుకున్నారా, మీరు రెంట్కే ఉంటున్నారా, ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేయలే కదా, అయినా అక్కడ సమస్య ఉంటుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే పక్కాగా తప్పకుండా దాంట్లో ఆ ఇంట్లో వాస్తు దోషం ఉంది. దీన్ని తోసేయకండి. మీకు తెలిసిన తర్వాత దీన్ని ఇగ్నోర్ చేయొద్దు, అదేంటో తెలుసుకోండి. అది మన మన శాస్త్రం, అది అది తెలుసుకుని చిన్న చిన్న మాడిఫై చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటారు, మీ మైండ్ రిలాక్స్గా ఉంటుంది, ఉన్నతంగా థింక్ చేయగలుగుతారు. జాబ్ ఒక్కటే చేయకుండా ఒక పది ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయడానికి మీకు సాహసం చేయడానికి ఉంటుంది, మీరు ధైర్యంగా ఏదైనా అడుగు వేయగలుగుతారు. ఇవన్నీ వాస్తు దోషము జాతక దోషం ఉన్నప్పుడు మీరు ఏది అడుగు పెట్టలేరు. ఏది విన్నా మంచి విన్నా ఇగ్నోర్ చేస్తారు, because అది మీకు ఈగో హర్ట్ అవుతుంది. ఈగో కాకుండా ఒకవేళ మీ ఇంట్లో మీరు మామూలుగా ఉన్నా సరే, మీరు రిటైర్ అయి ఉన్నా జాబ్ చేసి ఉన్నా, ఇంటికి రాగానే మీరు ప్రశాంతంగా ఉన్నారా ఆర్ మనస్సు చింతిస్తుందా, ఇది ఒకసారి గమనించండి. మళ్ళీ వింటారా?